అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక
అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం నుండి 2వ అధ్యాయము 18వ వచనం వరకు.
2వ అధ్యాయము 9వ వచనం నుండి 2వ అధ్యాయము 18వ వచనము వరకు. అది క్రియల వలన కలిగినది కాదు.
అది క్రియల వలన కలిగినది కాదు.
గనుక ఎవడునూ అతిశయపడ వీలు లేదు.
గనుక ఎవడునూ అతిశయపడ వీలు లేదు.
మరియు వాటి యందు
మరియు వాటి యందు
మనము నడుచుకొనవలెనని
మనము నడుచుకునవలెనని
దేవుడు ముందుగా సిద్ధపరిచిన
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనం క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై
సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
ఆయన చేసిన పని అయి ఉన్నాము.
కాబట్టి మునుపు
కాబట్టి మునుపు
శరీర విషయంలో అన్యజనులయుండి
శరీర విషయంలో అన్యజనులైయుండి
శరీరమందు చేతితో చేయబడిన
శరీరమందు చేతితో చేయబడిన
సున్నతి గలవారు అనబడిన వారి చేత
సున్నతి గలవారు అనబడిన వారి చేత
సున్నతి లేని వారనబడిన మీరు
సున్నతి లేని అనబడిన మీరు
ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక
ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను
పరదేశులను వాగ్దాన నిబంధనలు లేని
వాగ్దాన నిబంధనలు లేని పరజనులను నిరీక్షణ లేని వారును లోకమందు
పరజనులను నిరీక్షణ లేని వారును లోకమందు దేవుడు లేనివారునై ఉండి
దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై
క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకము చేసుకునుడి.
మీరు జ్ఞాపకం చేసుకోండి.
అయినను మునుపు దూరస్తులైన మీరు
దూరస్తులైన మీరు
ఇప్పుడు క్రీస్తు యేసునందు
ఇప్పుడు క్రీస్తు యేసునందు
క్రీస్తు రక్తము వలన
క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు.
సమీపస్తులై ఉన్నారు. ఆయన మన సమాధానమై ఉండి
ఆయన మన సమాధానమై
మీకును మాకును ఉండిన ద్వేషమును
మీకును మాకును ద్వేషమును
అనగా విధి రూపకమైన
అనగా విధి రూపకమైన
ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును
ఆజ్ఞలైన ధర్మశాస్త్రమును
తన శరీరమందు కొట్టివేయుట చేత
తన శరీరమందు కొట్టివేయుట చేత
మధ్య గోడను పడగొట్టి
మధ్య గోడను పడగొట్టి
మన ఉభయులను ఏకము చేసెను.
మన ఉభయులను ఏకము చేసెను.
ఇట్లు సంధి చేయుచు
ఇట్లు సంధి చేయుచు
ఈ ఇద్దరిని
ఈ ఇద్దరిని తనయందు
తనయందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించి
ఒక్క నూతన పురుషునిగా సృష్టించి
తన సిలువ వలన
తన సిలువ వలన
ఆ ద్వేషమును సంహరించి
ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని
దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి
ఏక శరీరముగా చేసి
దేవునితో సమాధానపరచవలెనని
దేవునితో సమాధానపరచవలెనని
ఈలాగు చేసెను గనుక
ఇలాగు చేసెను కనుక ఆయనయే మనకు
ఆయనయే మనకు సమాధానకారకుడై ఉన్నాడు.
సమాధాన కారకుడై ఉన్నారు.
మరియు ఆయన వచ్చి
మరియు ఆయన వచ్చి
దూరస్థులైన మీకును
దూరస్థులైన మీకును
సమీపస్థులైన వారికిని
సమీపస్థులైన వారికి
సమాధాన సువార్తను ప్రకటించెను.
సమాధాన సువార్తను ప్రకటించెను.
ఆయన ద్వారానే మనము
ఆయన ద్వారానే మనము ఉభయములు ఒక్క ఆత్మయందు
ఉభయులము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము.
తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము.